మిథున దేవాని జైల్లో నుండి విడిపించటంతో దేవా మిథున దగ్గరికి వచ్చి చాలా thanks అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మిథున అయితే నవ్వుతూ, ఏంటి మా శ్రీవారికి thanks చెప్పడం కూడా వచ్చా అని చెప్పేసి అయితే అనుకుంటూ దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవా మాత్రం మిథున వైపు చూడకుండా మొహం పక్కకు తిప్పేసుకుంటూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున మాత్రం ఇక చాలే, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు, పద వెళ్దామని చెప్పేసి అయితే దేవా చెయ్యి పట్టుకొని లాక్కొని మరీ వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దేవ అయితే మిథున వెనకాతలే అలా మిథునాన్ని చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో ఇంటికి వచ్చి వాళ్ళ అత్తయ్యని పిలు పిలుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఏంటి దేవాన్ని విడిపించుకొని తీసుకొని వచ్చేసావా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా అయితే దేవా దగ్గరికి వెళ్తూ ఉంటుంది. మిథున మిథున లాంటి భార్య నీకు దొరకటం చాలా అదృష్టం రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవా అయితే మిథున వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న మిథున అయితే దేవా వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న దేవా వాళ్ళ అమ్మ మాత్రం, అవునరా నువ్వు ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నావో కానీ ఈ జన్మలో నీకు మిథున లాంటి భార్య దొరికిందిరా, ఎప్పటికీ తన చెయ్యిని వదిలిపెట్టకరా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న దేవ అయితే ఒక్కసారిగా మిథున చెయ్యిని వదిలేస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దేవా వాళ్ళ నాన్న అయితే దేవా దగ్గరికి చాలా కోపంగా దేవా అని చెప్పేసి అయితే అరుచుకుంటూ వచ్చి తన చెంప మీద చాలా గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ నాన్న మాత్రం నీ కోసం తను ఎంత చేసిందో తెలుసారా, తనని ఎలాగనైనా నువ్వు చూసుకునేది అని చెప్పేసి అయితే చాలా కోపపడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న మిథున కూడా దేవా వైపు చాలా బాధపడుతూ చూస్తూ ఉండిపోతుంది.